5 సంవత్సరాలు ఈ రాష్ట్ర ప్రజలు ప్రభుత్వాన్ని దగ్గరుండి రెండు కళ్ళు మాదిరిగా చూసుకోవాలి. ప్రజలందరినీ నీ పిల్లల మాదిరిగా కష్టం లేకుండా రైతులకైనా, అటు మత్స్యకారులకైనా, అటు ఆటో కార్మికులకైనా అటు ఎస్సీ మాదిగ మాల కానీ, అలాగే మత్స్యకారులు కానీ, ఇలాగ అన్ని కమ్యూనిటీస్ని కూడా కష్టం లేకుండా చూసుకోమని చెప్పేసి ఎవరైనా సరే గవర్నమెంట్ ఇస్తారు. అది రాజ్యాంగం. బాబాసాహెబ్ అంబేద్కర్ మనకి ఇచ్చిన రాజ్యాంగం హక్కు కూడా. ఈ 5 సంవత్సరాలు వీరు వేలాలని చెప్పేసి చెప్పినటువంటి మాటలు అన్నమాట అవన్నీ కూడా. కానీ ఈరోజు పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఈ రాష్ట్రానికి ఏమైనా సాధించాడు అని అంటే
ఇంకో చైర్ వేయండి. నువ్వు కూర్చో, నువ్వు కూర్చో. ఇంకో చైర్, ఇంకో చైర్ వేయండి.
700 రూపాయల టికెట్ హరిహర వీరమల్లు అటర్ ఫ్లాప్ మూవీకి 700 రూపాయలు టికెట్ పెట్టారు. I ask deputy CM Pawan Kalyan sir, do you know what is the KG mangoes cost for the Chittoor జిల్లా? అక్కడ ఉండే రైతుకి గిట్టుబాటు ధర ఎంత ఇస్తామన్నారో తెలుసా నీకు? క్రషర్స్ 5 రూపాయలు ఇస్తామన్నారు కేజీకి. కళ్ళు కనిపించాయా నీకు? సినిమాలు చేసుకుంటా ఉన్నావు నువ్వు. 5 సంవత్సరాలు పరిపాలన చేయవయ్యా. 5 సంవత్సరాలు అయిన తర్వాత ఎలాగ మీరు ఓడిపోతారు, అప్పుడు మీరు సినిమాలు మళ్ళీ చేసుకోండి. కంటికి రెప్పల వలె ఈ యొక్క గవర్నమెంట్ కాపాడుకోండి. మీకు 700 రూపాయలు టికెట్ అయితే మామిడిపళ్ళు ఎన్ని కేజీలు వస్తున్నాయండి? 350 కేజీలు మామిడిపళ్ళు. అంటే ఒక టికెట్కి 350 కేజీలు మామిడిపళ్ళు వస్తున్నాయి. ఏమండి వాళ్ళు బ్రతుకులు కాదండి. నీదైనా సినిమా, నీదైనా సినిమా. ఆ సినిమా టికెట్ డబ్బులు కూడా ఎవరి దగ్గర తీసుకుంటామన్నారు? పాపం నీకు జెండాలు కట్టే మీ పవన్ కళ్యాణ్ అభిమానులు వాళ్ళందరూ కూడా. ఇలా చూడండి, వైఎస్ఆర్సీపీ నుండి ఒక్క నాయకుడు కూడా వెళ్ళట్లేదే, తెలుగుదేశం వాళ్ళు కూడా వెళ్ళట్లేదు.
41 వార్డు ప్రజలందరికీ కూడా నమస్కారం. మరి ఈరోజు 41 వార్డులో బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ అనే ప్రోగ్రాం చాలా విజయవంతంగా జరిగింది.
దండ సార్, సార్ దండ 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 వేసి వెళ్ళిపోతాను.
నిజంగా ఇంత విజయవంతంగా జరుగుతుందని నేనైతే అనుకోలేదు.
దండ దండ వేసి వెళ్ళు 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 వెళ్ళిపోతాను. వెళ్ళండి బే.
ప్రజలు ఈరోజు స్వచ్ఛందంగా వారంతట వారు వచ్చి ఈ ప్రోగ్రాంలో పాల్గొనడం జరిగింది.
నేను బాగాలేదండి
వాళ్ళకి ఎంత కష్టం లేకపోతే ఈరోజు ఇంత స్వచ్ఛందంగా వస్తారు వార్డులో ప్రజలందరూ కూడా.
అమ్మ.
మరి ఈరోజు కూటమి పాలన
ఒరే వెళ్ళండి రా బాబు. మధు వెళ్ళండి.
ఈరోజు కూటమి పాలన ఎలా ఉంది అంటే, ఎప్పుడు సంపద సృష్టిస్తాం సంపద సృష్టిస్తాం అన్నారు.
కూర్చోండి కూర్చోండి.
సంపద సృష్టిస్తున్నారు, వాళ్ళ జోబిల్లోకి వెళ్తున్నాయి, వాళ్ళ పాకెట్ మనీ అదే అకౌంట్లోకి వెళ్తున్నాయి. ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చి 14 నెలలు అవుతుంది. 1,86,000 కోట్ల సంపద సృష్టించుకున్నారు, వాళ్ళకు వాళ్లే తీసుకున్నారు, ఎవరి అకౌంట్లోకి వెళ్తుంది. సూపర్ 6 పథకాలు ఏమైనా అమల్లోకి వస్తున్నాయా అంటే అక్కడక్కడ అరకొర జరుగుతుంది. తల్లికి వందనం అనేది ముగ్గురు పిల్లలు, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి వేస్తామని చెప్పారు. పేరుకి ఎక్కడో దగ్గర 2, 3 ఉన్న ఇద్దరు ముగ్గురు ఉన్న పిల్లల దగ్గర వేశారు, సింగిల్గా ఉన్న పిల్లల దగ్గర ఎక్కడా వేయలేదు. ఈ పథకాలు అమలు చేయాలి అని అంటే ఆంధ్ర రాష్ట్రాన్ని అమ్మేయాల్సి వస్తుందని భయంగా ఉందంట. ఆంధ్ర రాష్ట్రాన్ని అమ్మేంత భయంగా ఉన్నప్పుడు ఎందుకు నిలబడ్డారు? ఎందుకు మోసం చేసి గెలుచుకున్నారు? ప్రజల్ని మభ్యపెట్టి గెలుచుకున్నారు. ఈరోజు వాళ్ళకి పథకాలు ఇవ్వాలి అంటే భయం వేస్తుందంట. అంత భయపడి ఉన్నప్పుడు, చేతకానితనంగా ఉన్నప్పుడు వదిలేసేయండి. చేతనైన మగాడు, గట్సున్న ఉన్న మగాడు మా జగనన్న వస్తాడు అని చేసి చూపిస్తాడు ఏ విధంగా చేయాలా అనేది. నేను నా 41వ వార్డులోని ఇప్పటి వరకు ఎలాంటి అభివృద్ధి పనులు అయితే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడా జరగలేదు. నేను స్టార్ట్ చేసి ఉన్న నా కౌన్సిల్ ద్వారా తెచ్చుకున్న అమౌంట్ బడ్జెట్ ద్వారా జరిగిన పనులే తప్ప ఇప్పటి వరకు కూటమి ద్వారా ఎక్కడ ఏ అభివృద్ధి పని జరగలేదు. ఆ ఒక్క ముక్క చాలు ఈ కూటమి ఎంత కుంటిదో అని చెప్పడానికి.
ముందుగా మా వాసుపల్లి గణేష్ కుమార్ గారికి, అలాగే మా అధ్యక్షులు కేకే రాజు గారికి, నా తోటి మిత్రులు పెద్దలందరికీ, వార్డు ప్రెసిడెంట్లకి, విధి విధి పదవుల్లో ఉన్న వాళ్ళందరికీ నా నమస్కారాలు తెలియజేస్తూ, అసలు రెండే రెండు ముఖ్యమైన విషయాలు ఏంటంటే, 11,56,00,000 మేము ఉన్నప్పుడు తీసుకొచ్చాం. అక్కడి నుంచి ఈ రోజు వరకు మేము ఏదైతే తీసుకొచ్చామో అదే ఓపెనింగ్ చేస్తూ ఆటలే వాళ్ళు ఏదో తెచ్చుకున్నట్లు ఫీల్ అయిపోయి వీళ్ళు వెళ్ళి రిబ్బన్ కటింగ్ చేస్తున్నారు. కానీ ఒక్కరోజు కూడా ఈ రోజు వరకు ఒక వర్కు అవ్వలేదు. ఎన్నో చెప్పారు, హామీలు ఇచ్చారు. కానీ ఎమ్మెల్యే గారు ఈ రోజు వరకే మా ఎమ్మెల్యే అంటే వాసుపల్లి గణేష్ కుమార్ అనే తెలుస్తుంది. కానీ ఇక్కడ ఎమ్మెల్యే ఎవరున్నారో మాకు తెలియట్లే, నాకే తెలియట్లేదు. ఒక మేడం గారు కార్పొరేటర్, ఆవిడకే తెలియట్లేదు ఎమ్మెల్యే గారు ఎవరని. ఆ పరిస్థితిలో ఉంది. కాబట్టి నేను ఒకటే విషయం చెప్తాను, మీరు మా మీద పగలు పెట్టుకోవద్దు, ప్రజలకి ఏం చేయాలనేది ఆలోచించండి. నెక్స్ట్ టైం అయినా కనీసం 10 ఓట్లైనా పడతాయి, 10 ఓట్లైనా పడతాయి గ్యారంటీగా. ప్రజల మీద మీరు మా మీద మేము ఏ కార్యక్రమం చేస్తాం అడ్డుకోవడానికి, మేమేం చేస్తాం దానికి ఇబ్బంది పెట్టడం తప్ప, మీరు ప్రజల మీద ఆ డబ్బులేవో ప్రజల మీద ఖర్చు పెడితే కనీసం 10 కుటుంబాలను బాగుపడతాయి, 10 ఓట్లైనా వస్తాయని నేను తెలియజేస్తూ, ఇంకోసారి మాది ఇది ప్రజాప్రభుత్వం, ఎవరు అడ్డేది లేదు, అడ్డేది లేదు. ఎవరైనా వాక్ స్వాతంత్రం ఉంది, ఇది వాక్ స్వాతంత్రం, ఎవరైనా మాట్లాడుకోగలం, ఎవరైనా అడగగలం, క్వశ్చన్ చెయ్యాలి. మీరు ఇంటికి వచ్చే ముందు ఎవరు ఏం చేశారు అని అడగండి. మీ ఇంటికి వచ్చే ముందు ఈరోజు డ్రైనేజ్ బాగోపోతే శ్రీధర్ గారే గుర్తొస్తున్నారు, ఈసారి ఆయన పిలండి, ఎవరైతే ఇక్కడ ఉన్నారో ఆ పెద్దలందరినీ పిలండి, చేయించండి.